నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. పశ్చిమ బెంగాల్ ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరిపై మండిపడుతున్న డాక్టర్లు మహిళా డాక్టర్పై అత్యాచారం, హత్య చేసిన నేరస్తులను వెంటనే శిక్షించాలి. పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలోని కలకత్తాలో విధులు నిర్వహిస్తున్న మహిళా డాక్టర్పై 9వ తేదీన జరిగిన అత్యాచారం, హత్య ఘటనపై నేషనల్ మెడికల్ అసోసియేషన్ ఇచ్చిన పిలుపు మేరకు అన్ని ఆసుపత్రులలో ఓపీ సేవలు నిలిపివేసి తిరుపతి జిల్లా సత్యవేడు ప్రభుత్వ వైద్యశాలలో పనిచేస్తున్న డాక్టర్లు టవర్ క్లాక్ నందు నిరసన తెలిపారు. టవర్ క్లాక్ నుండి ఎంఆర్ఓ ఆఫీస్ వరకు ర్యాలీ, నిరసన సదస్సు నిర్వహించారు.
వైద్యులపై దాడులు, వైద్యులపై దాడులు, బాధ్యత అమ్మ. వైద్యులపై దాడులు, వైద్యులపై దాడులు, వైద్యులపై దాడులు. బాధ్యత అమ్మాయికి, బాధ్యత అమ్మాయికి, బాధ్యత. ప్రజారోగ్యం మా బాధ్యత, ప్రజారోగ్యం మా బాధ్యత, ప్రజారోగ్యం మా బాధ్యత, ప్రజారోగ్యం మా బాధ్యత.